Pawan Kalyan CM కావాలని, లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని ఆయా పార్టీ నేతలు కామెంట్స్ చేసిన వేళ దర్శక నిర్మాత తమ్మినేని భరద్వాజ చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. చంద్రబాబు కూటమికి చైర్మన్గా ఉండి పవన్ కళ్యాణ్ను సీఎంగాను, లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేసినట్లు రాత్రి కల వచ్చింది. వాళ్ళిద్దరూ విజయవంతంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని అనిపించింది. ఈలోగా మెలకువ వచ్చిందని ఆయన మాట్లాడిన వీడియో వైరల్ అవుతోంది.
రాత్రి కల వచ్చింది. కల ఏమొచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారిని ముఖ్యమంత్రి చేసి, లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేసి, ఆయన కూటమికి చైర్మన్గా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తారు భవిష్యత్తులో అని కల వచ్చింది. అండ్ వాళ్ళిద్దరూ సక్సెస్ఫుల్గా రాష్ట్రాన్ని నడిపిస్తారు. సో ఇంతవరకు బాగుంది. సో ఇది అయిపోయేసరికి మెలకు వచ్చింది. నిజంగా సంతోషం. ఆ స్టైల్లో అది జరిగితే సంతోషమే. ప్రజలు కావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే nara lokesh గారిని ఉప ముఖ్యమంత్రిగా చూడాలని చాలా మంది అడుగుతున్నారు. అట్లాగే pawan kalyan గారి ఫ్యాన్స్ కూడా ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. రెండు కోరికలు తీరుతాయి. ప్లస్ చంద్రబాబు నాయుడు గారు వర్రీ అంతా మొదటి నుంచి కూడా ఆయన తర్వాత ఎవరు ఈ రాష్ట్రం, లేదా పార్టీకి ఎవరు, రాష్ట్రానికి ఎవరు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోతుంది అని ఆయన చాలాసార్లు చాలా చాలా బాధపడ్డారు. ఆయన లేకపోతే రాష్ట్రం ఏమైపోతుంది. ఇద్దరు నాయకులు ఉద్భవించారు, ఇద్దరు అద్భుతంగా చేస్తారని నేను నమ్ముతున్నాను.